వారకై కరాటే సంఘం మరియు డ్రాగన్ ఫోర్స్ మార్షల్ ఆర్ట్స్ అకాడమీ సంయుక్తంగా నిర్వహిస్తున్న రెండవ వైజాగ్ ఓపెన్ నేషనల్ కరాటే పోటీల బ్రోచర్‌ను పోర్ట్ స్టేడియంలో ఈరోజు కరాటే సంఘం చైర్మన్ హీరో సుమన్ ఆవిష్కరించారు ఈ కార్యక్రమంలో ముందుగా భారతమాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతిని పురస్కరించుకొని వారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు తదుపరి సీనియర్ కరాటే మాస్టర్ మేకల విజయసార్థి గారి జ్ఞాపకార్థం వారి పేరు మీద రెండవ వైజాగ్ ఓపెన్ నేషనల్ కరాటే ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై నాలుగు పోస్టర్ని ఆవిష్కరించారు ఈ యొక్క కార్యక్రమంలో ఆర్గనైజింగ్ కమిటీ చైర్మన్ బొండేటి కాశీ విశ్వనాథ్ బీజేపీ నాయకులు బొత్స సురేష్ కుమార్ జనసేన డాక్టర్లు సెల్ చైర్మన్ డాక్టర్ బొడ్డెపల్లి రఘు కరాటే సంఘం సభ్యులు అంగారాము ఆనంద బాలు బాలకృష్ణ అంబు శివ గణేష్ రాము పాల్గొన్నారని టోర్నమెంట్ చీఫ్ ఆర్గనైజర్ చిగురుపల్లి సతీష్ కుమార్ తెలియజేశారు మనం ఈరోజు కలవడం ఏంటంటే సెకండ్ ఓపెన్ టోర్నమెంట్ ఇది ఫిఫ్టీన్త్ డిసెంబర్ జరుగుతుంది సో ఇంతకు ముందు బిఫోర్ టోర్నమెంట్ లో మీ అందరికీ తెలుసు ఇక్కడ ఇదే మన పోర్ట్ స్టేడియంలో జపాన్ నుంచి ఓ గ్రాండ్ మాస్టర్ తీసుకొచ్చి సెమినార్ కండక్ట్ చేసి ముఖ్యంగా ఎందుకంటే అప్పుడప్పుడు ఇలాంటి గ్రాండ్ మాస్టర్స్ అని వచ్చి వాళ్ళ అప్డేట్ టెక్నిక్స్ ఎస్పెషలీ వాళ్ళ ఏజ్ చూసి చాలా విషయాలు మనం నేర్చుకోవచ్చు అది చెప్పడం కాదు సో ప్రాక్టికల్గా చూపిస్తే చాలామంది కన్విన్స్ అవుతారు సో సతీష్ ఏంటంటే ఆయన గుడ్ విల్తో ఏంటంటే మాస్టర్ని తీసుకురావడం అరేంజ్ చేయడం దానికి మాస్టర్ ఆయన పూజారి గారు కూడా కోఆపరేట్ చేయడం జరిగింది సో అది ఒక ఎత్తు అయితే మెయిన్గా కాశీ గారు ఏంటంటే ఈ స్టేడియం చాలా అంటే మాకు కన్సెషనల్ రేట్ మీద ఎందుకంటే కరాటే అనేది మార్షల్ ఆర్ట్స్ అనేది కొంచెం స్పోర్ట్స్లో కొంచెం వెనక్కి ఉందండి సో ఫండ్స్ కానీ సపోర్ట్ కానీ అవి చాలా తక్కువగా ఉంది దీనికి ఏంటంటే రిక్వెస్ట్ ఏంటంటే గవర్నమెంట్ సైడ్ నుంచి చాలా ఎసెన్షియల్ మ్యాటర్ లైఫ్లో చాలా ఎసెన్షియల్ మ్యాటర్ ఇది ఈరోజు హౌ యూ టు ప్రొటెక్ట్ యువర్ సెల్ఫ్ ఆరోగ్యం బాగాలేకపోతే డాక్టర్ రఘు గారు ఉన్నారు మందులు ఇస్తారు పోకర్ బట్ బాగా అటాక్ చేస్తే ఏం చేస్తారండి ఏం చేయలేరు చాలామంది ఆలోచించట్లేదు అందుకే చాలామంది మహిళలు రేపుకి మొలస్టేషన్కి వీటి అన్నిటికి గురి అవుతున్నారు ఏ అన్ని జరిగిన తర్వాత ఇలా చేసి ఉండాలి అలా చేసి ఉండాలి అంటారు పేరెంట్స్ కూడా ఎన్నోసార్లు చెప్తుంటాం ఏమంటే మీ పిల్లలు బాగుండాలని చెప్పేసి మేము ఇవన్నీ చేస్తున్నాం నేను ఇంత అంటే అందరూ బాగుండాలి అందరూ సేఫ్గా ఉండాలని ఇంక్లూడింగ్ సీనియర్ సిటిజన్స్ సో నా సైడ్లో ఏంటంటే నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఈ పర్టికులర్ మార్షల్ ఏదో కరాటే ఈరోజు కరాటే చెప్పట్లేదు మార్షల్ ఆర్ట్ ఏ టు జెడ్ ఎనిథింగ్ నేర్చుకోండి మీకు ఏది ఇష్టం ఉందో నేర్చుకోండి కీప్ యువర్ సెల్ఫ్ ఫిట్ కీప్ యుర్ సెల్ఫ్ రెడీ ఏదైనా ఇబ్బంది వచ్చినా వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఏది ఉండదు టైంకి ఉండదు టైంకి యూ హ్యాడ్ టు ప్రొటెక్ట్ యువర్ సెల్ఫ్ లైఫ్ అలా అయిపోయింది మీ ఒకటే కాదు ప్రపంచంలో కూడా అలాగే ఉన్నాయి చూస్తే మొత్తం మీరు చూడండి ఆల్ ఓవర్ ద వరల్డ్ ఇండియా మ్యాప్ పక్కనే ఎవ్రీవేర్ వార్ యుద్ధం జరుగుతుంది ఏం జరుగుతుందో తెలీదు నిజంగా హాట్స్ ఆఫ్ మన ఇక్కడ ఇలా ఉన్నాం మన లీడర్ మోడీ గారు ఉన్నారు హ్యాపీగా మన ఇష్టానికి మనం తిరుగుతున్నాం ఇష్టానికి జల్సా చేస్తున్నాం వాట్ ఇస్ గోవింగ్ ద వరల్డ్ ఒక్కసారి మీరు టీవీలో వాటిట్లో చూస్తే ఎంత సేఫ్గా ఉన్నామో తెలుస్తుంది బట్ హౌ లోంగ్ జరగాలని చెప్పట్లా ఏమో చెప్పలేము మనం మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి ఫిట్గా ఉండాలి హెల్త్ ఇస్ ఎ వెరీ బిగ్ గిఫ్ట్ అండి గాడ్ ఈస్ గివింగ్ ఇన్ టు యువర్ టు బీ ఫిట్ డూ సంథింగ్ మార్షల్ ఆర్ట్ ఇస్ ద బెస్ట్ ఎక్సర్సైజ్ అండ్ తక్కువ టైంలో ఎక్కువ రిజల్ట్ చూసి నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను మార్షల్ ఆర్ట్ ఇస్ ద బెస్ట్ ఎక్సైజ్ సో అందుకే నేను చెప్తున్నాను సో అగైన్ కమింగ్ బ్యాక్ టు ద పాయింట్ కాశీగారు మాకు ఎంకరేజ్మెంట్ ఇవ్వడంతోనే లాస్ట్ టైం ఏంటంటే ఇంత బ్రహ్మాండంగా ఒక రాయల్గా ఒక మంచి రిచ్ లుక్తో ఎంత పార్కింగ్ ప్లేస్ ఒక ఆంబియన్స్ అని వచ్చింది ఈరోజు కాశీగారు ఇక్కడ కూర్చున్నారు నేను పక్కన ఉన్నా నేను చెప్పాలి ఐ హెవ్ విత్ ఆల్ ది డెవలప్మెంట్ ఈస్ డూయింగ్ అండ్ ఈస్ గాట్ అన్ అవార్డ్ ఇట్ డిజర్వ్ సంథింగ్ మోర్ దెన్ దట్ ఈరోజు ఎంటర్టైన్మెంట్ కానీ టూరిజం కానీ ఇంట్రెస్ట్ ఉంటుంది జనరల్గా ఏంటంటే వస్తారు కూర్చుంటారు నాలుగు డబ్బులు సంపాదించుకుంటారు వెళ్ళిపోతారు బట్ ఈరోజు ఇక్కడ స్టేడియం లోపల ఉన్న ఆయన అంటే లాస్ట్ టైంకి ఈ టైంకి నేను చూస్తుంటే ఐమ్ అమేజ్డ్ అదే ఈ మనిషి అంత ఇంట్రెస్ట్తో ప్రపంచంలో జరుగుతున్న స్పోర్ట్స్ అన్ని చూసి గేమ్స్ చూసి ట్రైన్ టు ఇన్సైడ్ దిస్ ఇది దిస్ ఇస్ అ స్పిరిట్ సో ఐ డోంట్ హెవ్ అండ్ హౌ టు థ్యాంక్ హౌ టు ప్రేజ్ ఈ నీడ్స్ అన్ అవార్డ్ ఈ నీడ్స్ అన్ అవార్డ్ అవార్డు ఇవ్వడంతోనే ఏమవుతుందంటే మనకి మారల్ బూస్ట్ వస్తుంది మాకు ఎట్లా అవార్డ్స్ గవర్నమెంట్ ఇవ్వరు ప్రైవేట్ అవార్డ్స్ వస్తాయి ఇట్స్ ఎ మారల్ బూస్ట్ మేము పనిచేసిన దానికి ఒక రికగ్నిషన్ ఉంటే ఇంకా చేస్తాం చాలా మంది అంటారు అదే ప్రైవేట్ ప్రైవేట్ అవార్డ్ అయినా ఇట్స్ అన్ అవార్డ్ ఊరికే ఇవ్వరు వాళ్ళు స్టేట్ గవర్నమెంట్ సో యూనిక్ టూరిజం ద స్టేట్ నుంచి ఈ డిజైవ్ ఇట్ సో మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను అదే మాదిరి డాక్టర్ గారు రవి గారు మాతో పాటు ట్రావెల్ చేస్తూనే ఉన్నారు ఆయన బీయింగ్ అ డాక్టర్ ఆల్సో ఈజ్ గివింగ్ లాట్ ఆఫ్ సపోర్ట్ అంగరామ గారు అండ్ ఇప్పుడు సురేష్ గారు కూడా ఈస్ జాయింట్ లాస్ట్ ఇయర్స్ అందరికీ ముందుగా పేరు పేరు నేను ధన్యవాదాలు చెప్తాను ఈ సందర్భంగా రవి గారు వచ్చి మన డెప్టీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి బాగా క్లోజ్గా ఉన్నారు కాబట్టి మీకు రిక్వెస్ట్ ఈజ్ ఆల్సో మార్షల్ ఆర్టిస్ట్ పవన్ కళ్యాణ్ ఈజ్ ఆల్సో ఎ మార్షల్ ఆర్టిస్ట్ ఆల్సో నల్ ఆయన దగ్గరికి వెళ్ళిపోయి మనం ఏ విధంగా ఈ మార్షల్ ఆర్ట్ని స్కూల్స్ కాలేజెస్లో లో చేయవచ్చు మేక్ ఇట్ ఎ కంపల్సరీ పార్ట్ ఆఫ్ స్టడీస్ దీనికి కొన్ని మార్క్స్ పెట్టండి అదర్వైజ్ వాళ్ళు ఎవరు ఒక మార్క్స్ పెట్టండి బికాస్ యూఆర్ ఇన్ ద ఇంట్రెస్ట్ ఆఫ్ ద పీపుల్స్ లైఫ్ గవర్నమెంట్ ఇస్ నాట్ రెస్పాన్సిబుల్ ఇఫ్ గర్ల్ గెట్స్ రేప్ కిల్డ్ కింద బి రెస్పాన్సిబుల్ కింద గివ్ కాంపన్సేషన్ లేదు అట్లీస్ట్ లెట్ దాంట్ ప్రొవైడ్ చేసి ఇది ప్రొవైడ్ చేయమని చెప్పండి చిన్న పిల్లలు ఫ్రమ్ ద సిక్స్త్ క్లాస్ నుంచి లెట్ లెడ్దమ్ స్టార్ట్ ప్రాక్టీసింగ్ మాస్టర్ అండ్ దే షుడ్ మేక్ అంటే కంపల్సరీ ఆయనకి చేశారంటే ఆ క్రెడిట్ ఆయనకే అవుతుంది